Palnadu జిల్లా పిడుగురాళ్ల మున్సిపాలిటీకి వైస్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పోలీసుల దన్నుతో అరాచకాలకు పాల్పడుతున్నారని వైసీపీ మాజీ mla kasu mahesh reddy మండిపడ్డారు. కౌన్సిలర్లను కిడ్నాప్ చేసి బెదిరిస్తున్నారని గురజాల మాజీ mla kasu mahesh reddy అన్నారు. అవలీలగా జరగాల్సిన ఎన్నికల్ని అధికారులను బెదిరించి ఎన్నికలను పోస్ట్ పోన్ చేయించారన్నారు. మరుసటి ఎన్నికల్లో జరగాల్సిన సమయంలో కౌన్సిలర్లను పోలీసులే కిడ్నాప్ చేశారని ఆరోపించారు. పోలీసులే కిడ్నాప్ చేస్తే ఇంకెవరిని అడగాలని కాసు మహేష్ ప్రశ్నించారు. మళ్లీ ఎన్నికలు వస్తున్న తరుణంలో టీడీపీ శ్రేణులతో పోరాడతాం, కానీ పోలీసులే తమను బెదిరిస్తున్నారని వైసీపీ కార్యకర్తలు భయపడుతున్నారన్నారు.
కౌన్సిలర్స్ పోవాలంటే ఇంకా ఎలాగూ గెలము, ఎలాగూ పోస్ట్పోన్ చేయలేమని కౌన్సిలర్స్ని కిడ్నాప్, దాదాపు 10-12 మందిని పోలీసుల్ని కిడ్నాప్ చేయటం ఎంత విడ్డూరం అంటే, ఎట్టుందంటే దొంగతనం చేస్తే దొంగల్ని పట్టుకోమని పోలీసుల దగ్గరికి పోతాం, పోలీసులే దొంగతనం చేస్తే ఎవరి దగ్గరికి పోవాలా జనం? అలా ఉంది. పోలీసులే కిడ్నాప్ చేశారు కౌన్సిలర్స్ని. ఆ రోజు అందరి వాయిస్లు, వీడియో రికార్డింగ్లు, ఆడియో రికార్డింగ్లు నేను పెట్టడం జరిగింది. మళ్ళీ ఆ రోజు పోస్ట్పోన్ చేశారు. మళ్ళీ రేపు సోమవారం ఎన్నికలు వచ్చినాయి. నేను నిన్న కౌన్సిలర్స్ అందరినీ పిలిచాను, ఏం చేద్దాం అబ్బాయి, మరి ఎన్నిక వచ్చింది, ప్రజాస్వామ్యంలో ఎన్నికలు వస్తేనే కదా పాలు పంచుకునేది, ఎవరిని నిలబెట్టుకుందామని. చాలామంది కౌన్సిలర్స్, సార్ పరిస్థితులు బాలేవు, పోలీసులే మా మీద కేసులు పెడుతున్నారు, కిడ్నాపులు చేస్తున్నారు, ఎలా మేము తెలుగుదేశం వాళ్ళతో పోరాటం చేయగలుగుతాం కానీ పోలీసులతో ఎలా పోరాటం చేయాలి, మేము ఎలా ఈ సమస్యకి అసలు పరిష్కారం ఎలా అని వాళ్ళు అంటున్న తరుణంలో కొంతమంది ఊరు వదిలిపెట్టి పోవటం, కొంతమంది 3 రోజులు బయట ఉండి ఆ రోజు వస్తామనటం, అసలు ఎన్నిక జరిగిద్దో జరగదో పరిస్థితులు ఎట్లుంటాయో అన్న తరుణంలో సరే మళ్ళీ ఆదివారం కూర్చొని ఒక నిర్ణయానికి వద్దాం.